నమస్తే, welcome to our channel. నేను మీ నగేష్. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది నెలల కాలం గడిచిపోయింది. కూటమి ప్రభుత్వాన్ని లీడ్ చేస్తున్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన జాతీయ అధ్యక్షులు నారా chandrababu నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఈ అధికారంలోకి వచ్చిన పది నెలల కాలంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన చాలామంది శాసనసభ్యులు అటు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ chandrababu నాయుడు గారి మీద, మంత్రి నారా లోకేష్ గారి మీద తీవ్రమైన అసంతృప్తి అనేక వేదికల మీద వ్యక్తం చేస్తూ వస్తున్నారు. సో దీన్ని బట్టి తెలుగుదేశం పార్టీలో <clears throat> chandrababu నాయుడు గారికి కంట్రోల్ తప్పింది, అసలు ఎమ్మెల్యేలకు విలువ లేకుండా పోయింది, ఎమ్మెల్యేలు వారి నియోజకవర్గాల్లో చిన్న చిన్న పనులు కూడా చేసుకోలేని ఒక పరిస్థితుల్లోకి పడిపోయారు అనే ఒక ప్రచారం తెలుగుదేశం పార్టీలోనే స్టార్ట్ అయిపోయింది. మొన్నటికి మొన్న kolikapudisrinivasarao గారు, తిరువూరు ఎమ్మెల్యే, ఈయన ఫస్ట్ రాష్ట్రంలో ప్రత్యక్షంగా chandrababu నాయుడు గారి మీద వారు ప్రకటించారు. ఆ నియోజకవర్గంలో ఆయన డైరెక్ట్ తెలుగుదేశం పార్టీ నాయకులే ఇక్కడ లిక్కర్ సిండికేట్గా, శాండ్ సిండికేట్గా మారిపోయారు, అనేక అవినీతి కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పేసి ఆయన మొట్టమొదటిసారిగా బహిరంగంగా గొంతెత్తారు. ఇది తెలుగుదేశం పార్టీ హైకమాండ్కు పెద్ద తలనొప్పిగా మారింది. ఆయన వ్యవహారాన్ని కొంచెం అలా సైడ్ ట్రాక్ చేశారు. ఈ నేపథ్యంలోనే గంటా శ్రీనివాసరావు గారు గంటా శ్రీనివాసరావు గారు సో ఆయనకు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల సమయంలోనే ఆయనకు టికెట్ విషయంలోనే తెలుగుదేశం పార్టీ హైకమాండు అనేక రకాల ఆందోళనకు గురి చేసింది. అసలు ఆయనకు టికెట్ ఇస్తారా లేదా ఆయన కోరుకున్న చోట అని చెప్పేసి ఒక పెద్ద కన్ఫ్యూజన్ క్రియేట్ అయింది. ఎట్టకేలకు ఆయన కోరుకున్న భీమిలి టికెట్ లాస్ట్ మినిట్లో ఇచ్చారు, ఆయన గెలిచారు. గెలిచాక మంత్రి అవుతా అని చెప్పేసి గంటా శ్రీనివాసరావు గారు ఆశించారు, ఆశపడ్డారు. ఆయన కోరిక నెరవేరలేదు. అక్కడ వంగలపూడి అనిత గారికి హోంమంత్రి పదవి ఇచ్చారు chandrababu నాయుడు గారు. అప్పటి నుంచి chandrababu నాయుడు గారి మీద కాస్త అసంతృప్తిగా ఉన్న గంటా శ్రీనివాసరావు గారు అవకాశం దొరికినప్పుడల్లా పరోక్షంగా తన అసంతృప్తిని వ్యక్తం చేస్తూ వస్తున్నారు. ఇటీవల కూడా విశాఖపట్నం నుంచి విజయవాడకు విమానంలో రావడానికి తెలంగాణ రాజధాని హైదరాబాద్కు వచ్చి హైదరాబాద్ నుంచి విజయవాడకు రావాల్సి వచ్చింది. తనతో పాటు ఫిక్కీ ప్రతినిధులు కూడా chandrababu నాయుడు గారిని కలుసుకోవడానికి, ఇది ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అని చెప్పేసి ఎక్స్ వేదికగా ఆయన పెట్టిన ఒక ట్వీటు తెలుగుదేశం పార్టీ వర్గాల్లో పెద్ద చర్చనీయాంశమే అయ్యింది. సో ఇది gantasrinivasarao గారిని ఈ వ్యవహారానికి సంబంధించి ఆయన వివరణ కోరడము, ఆ తర్వాత ఏదైనా చర్య తీసుకోవడం ఇలా చేస్తే ఈ వ్యవహారం మరింత పెద్దదే బూమరాంగ్ అవుతుందనే ఉద్దేశంతో పార్టీ హైకమాండ్ కూడా చూసి చూడనట్లు ఈ వ్యవహారాన్ని వదిలేసింది. ఇకపోతే bandarusathyanarayana గారు, ఆయన మాడుగుల ఎమ్మెల్యే, ఆయనకు కూడా ఇరవై ఇరవై తొమ్మిది ఎన్నికల్లో టికెట్ వ్యవహారంలో చివరి నిమిషం వరకు ఆయన్ను విపరీతమైన టెన్షన్కు గురి చేసింది. ఆయన కూడా టికెట్ వస్తుందో రాదో, ఎక్కడిస్తారో అని చెప్పేసి చాలా ఆందోళన చెందారు. చివరి నిమిషంలో పార్టీ హైకమాండ్ ఆయనకు మాడుగుల టికెట్ కేటాయించింది. ఆయన అక్కడ పోయి పోటీ చేశారు, గెలిచారు. సో ఆయన కూడా ఈ మధ్య నారా లోకేష్ గారిని ఉద్దేశించి పరోక్షంగా తన అసంతృప్తిని వ్యక్తం చేశారు. తన నియోజకవర్గంలో తనకు తెలియకుండా ప్రభుత్వానికి సంబంధించిన అనేక పనులు జరుగుతున్నాయని, అసలు శాసనసభ్యుడిగా తనకు విలువే లేదని, సింహాచలం అప్పన్న చందనోత్సవానికి సంబంధించి దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ గారు నిర్వహించిన రివ్యూకు, సమీక్షకు కూడా కనీసం మాట మాత్రానికి కూడా తమను పిలవకుండా అవమానించారు అని చెప్పేసి ఆయన కూడా పరోక్షంగా నారా లోకేష్ గారి మీద తన అసంతృప్తిని వ్యక్తం చేశారు. అలాగే somireddychandramohanreddy గారు, ఈయన తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఆ పార్టీలో ఉన్నారు. chandrababu గారికి అత్యంత సన్నిహితులు, నమ్మకస్తులు కూడా. ఆయన కూడా ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో సర్వేపల్లి నియోజకవర్గం టికెట్ ఇచ్చారు. ఆయన ఎమ్మెల్యే అయ్యారు. ఆయన కూడా మంత్రి అవుతారని చెప్పేసి ఆశించారు. ఆయన కోరిక కూడా నెరవేరలేదు. అప్పటి నుంచి ఆయన కూడా కాస్త అసంతృప్తిగా ఉన్నప్పటికీ కూడా తన మనసులోని అసంతృప్తిని ఎక్కడో కూడా బయట పెట్టకుండా చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ వస్తున్నారు. అయితే ఇటీవల నెల్లూరు జిల్లాలో జరుగుతున్న క్వార్జ్, అంటే ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఈ తెల్లరాయి క్వార్జ్ గనుల వ్యవహారానికి సంబంధించి జరుగుతున్న ఈ వ్యవహారంపై తీవ్రమైన అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ఈ మధ్య పరోక్షంగా అంటే తెలుగుదేశం పార్టీని ఉమ్మడి నెల్లూరుకు జిల్లా జిల్లాకు సంబంధించి పార్టీ కార్యకలాపాలు, ఆ వ్యవహారాలకు సంబంధించి somireddychandramohanreddy గారిని కూడా యాక్టివ్గా ఉండమని పార్టీ హైకమాండ్ కోరినప్పుడు, నాతో ఏం పని ఉందిలేండి, ysrcongressparty నుండి ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీలోకి వచ్చి ఇప్పుడు జిల్లాలో కోట్ల రూపాయల విలువ చేసే క్వార్జరాయ గనులన్నీ తమ ఆధీనంలోకి తీసుకుని మొదటి నుండి తెలుగుదేశం పార్టీలో ఉన్న ఇప్పటి ఎమ్మెల్యేలు కానీ నాయకులు కానీ ఎవరైతే తొక్కి పారేస్తున్నారో వాళ్ళతోనే పార్టీ పని కూడా చేయించుకోండి అని చెప్పేసి పరోక్షంగా తన అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఈయనతో పాటు తిరుపతి జిల్లాకు చెందిన వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారు కానీ, గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ గారు కానీ ఈ గనుల వ్యవహారానికి సంబంధించిన అంశంపై అటు chandrababu గారి మీద కానీ ఇటు నారా లోకేష్ గారి మీద కానీ తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు. అవకాశం దొరికినప్పుడల్లా కూడా పరోక్షంగా వాళ్ళు తమ అసంతృప్తిని వెళ్ళగక్కుతూనే వస్తున్నారు. సో దీన్ని బట్టి తెలుగుదేశం పార్టీలో ఈ అసంతృప్తుల గళం రాబోయే రోజుల్లో మరింతగా ఎక్కువ అయ్యే అవకాశం ఉందనేది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇప్పటి వరకైతే ఎమ్మెల్యేలు డైరెక్ట్గా chandrababu నాయుడు గారిని కానీ నారా లోకేష్ గారిని కానీ హిట్ చేసి మాట్లాడకపోయినప్పటికీ కూడా రాబోయే రోజుల్లో ఈ అసంతృప్తులు మరింత పెల్లుబికి డైరెక్ట్ పార్టీ హైకమాండ్ని ప్రశ్నించే ఒక వాతావరణం అయితే సమీప భవిష్యత్తులోనే వచ్చే అవకాశం ఉందని తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులే భావిస్తున్నారు. ఈ అసంతృప్తులను, అసమ్మతిని ఏ రకంగా కట్టడి చేసుకుంటారు chandrababu నాయుడు గారు, లేదా రాజకీయాల్లో ఇవన్నీ మామూలే అని చెప్పేసి ఎవరు ఏం మాట్లాడుకుంటే వచ్చే ఇబ్బంది ఏముంది, నష్టమేముందని వాళ్ళ మానాన వాళ్ళని వదిలేస్తారా అనేది మనం చూడాల్సిన అవసరం ఉంది. నమస్తే.